అమ్మ మీ పేరు?
మనీ.
ఏం చదువుతున్నారు?
BTech final year.
ఇప్పుడు గవర్నమెంట్ స్త్రీ శక్తి అని చెప్పేసి అయితే మహిళ లేడీస్ అందరికి కూడా ఉచితంగా బస్సు ప్రయాణం కలిగిస్తుంది కల్పిస్తుంది కదా, ఎలా ఉంది ఇప్పుడు మీకు?
బాగుంది. అంటే బస్సు చార్జ్ బస్ చార్జెస్ తగ్గాయి. మళ్ళీ రెన్యువల్కి అక్కడికి వెళ్ళవసరకుండా.
అప్పుడు బస్ పాస్ మంత్లీ ఎంత ఛార్జ్ చేసేవారు మీకు?
Three fifty.
Three fifty rupees మీకు బర్డెన్ కాకుండా ఇంకా ఫ్రీగానే వెళ్ళిపోతున్నారు ఆధార్ కార్డ్ చూపించి.
అవును.
అంటే ప్రతి ఎవ్రీ మంత్ మీరు అక్కడ రెన్యువల్ చేసుకోవడానికి అక్కడ బస్ స్టాప్ దగ్గర ఎట్లా ఉండేది? అక్కడ పాస్ కౌంటర్ దగ్గర
అక్కడ చాలా రష్ ఉండేది, క్యూ లైన్ ఉండేది. ఇప్పుడు అలా లేకుండా ఆధార్ కార్డ్ చూపించి వెళ్ళిపోతున్నాం.
ఇంకా యూజ్ అవుతుందని చెప్తున్నారు, నిజంగానా? ఏం చెప్తారు గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ఇటువంటి నిర్ణయం తీసుకొచ్చారు కదా లేడీస్ కోసం, ఏం చెప్తారు ఆయనకి?
Thank you.
ఓవరాల్గా స్టూడెంట్స్కి ఈ గవర్నమెంట్ వచ్చాక ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది మొత్తం.
ఏం చేస్తుంటారండి మీరు?
Pharmacist.
Women. ఎంత వస్తుందండి per monthly?
Fifteen thousand.
Fifteen thousand. మీకు బస్సులో వెళ్ళేందుకు ట్రావెలింగ్ ఎంత అవుతుంది మీకు అసలు?
Two thousand five hundred fifty bus pass monthly.
Bus pass, monthly bus pass. మరి ఇప్పుడు మహిళలకి చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి అని చెప్పేసి అయితే ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు కదా, ఈ ఉచిత బస్సు పెట్టిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు, ఎలా ఉంది అసలు?
అమౌంట్ అనేది కొంచెం సేవ్ అవుతుంది sir. Monthly two thousand five hundred save అవుతుంది, బాగానే ఉంది. కొంచెం ఆ అమౌంట్ అనేది సేవ్ చేసుకోవడానికి ఉంది.
అంటే ఇంతకుముందు మీకు వచ్చే పదిహేను వేలలో ఇరవై ఐదు వందలు ఓన్లీ బస్ కోసమే.
బస్ కాసుకెళ్ళిపోయేది.
బాగానే ఉందా? బాగా యూజ్ అవుతుందా ఈ పథకం వల్ల, లేదంటే డబ్బులు వృధా అవుతాయి అంటారా గవర్నమెంట్కి?
బాగానే ఉంది సార్.
మీ వర్కింగ్ ఉమెన్స్కి ఎట్లా ఉందంటారు?
కొంచెం అమౌంట్ అనేది సేవ్ చేసుకోవడానికి బాగుంది, యూస్ఫుల్గా ఉంది.
హ్యాపీగా ఉన్నారా ఆయన గవర్నమెంట్లో అందరూ?
ఉన్నాం సార్, ఉన్నాం.
రీనా.
ఏం చదువుతున్నావమ్మా?
బీటెక్.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి గవర్నమెంట్ స్త్రీ శక్తి పథకం కింద స్త్రీ శక్తి పథకం కింద అయితే స్కీమ్ లాంచ్ చేశారు కదా, ఎట్లా ఉంది ఫ్రీ బస్ పెట్టిన తర్వాత మీకు ఏమైనా యూజ్ అవుతుందా స్టూడెంట్స్కి ముఖ్యంగా?
చాలా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు టికెట్స్ కోసం ఛార్జీలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాలేజ్కి మంచిగా ఫ్రీగా వెళ్ళొచ్చు. పాస్ కూడా ఏం అవసరం లేదు.
మరి మీకు బస్ పాస్ ఎంత ఉండేదమ్మా?
నార్మల్ రూట్ పాస్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ అలా పడుతుంది.
ఇప్పుడు ఆ అమౌంట్ ఆ అమౌంట్ సేవ్ అవుతుందా మీకు?
జనరల్ పాస్ అయితే థౌజండ్.
అంటే జీరో కాస్ట్ టికెట్తో మీరు వెళ్ళిపోతున్నారు కదా,
అంతే, చాలా సేవ్ అవుతుంది అమౌంట్ అయితే.
అంటే ఇంట్లో పేరెంట్స్ ఏమంటారు అంటే మీకు ఈ అమౌంట్ కావాలంటే పేరెంట్స్ని అడిగేస్తే అమ్మ బస్ పాస్ కట్టాలి ఎట్లా అని చెప్పి తీసుకునే వాళ్ళు. సో ఇప్పుడు ఆ అమౌంట్ కోసం అడిగి అంటే ఇవ్వాల్సిన అవసరం వాళ్ళకి లేదు కదా, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు.
చాలా హ్యాపీగా ఉన్నారు, ఛార్జెస్ పెట్టుకోని అవసరం లేదని.
అంటే అంటే ఫీజులు కడుతుంటారు, ఇంకా బర్డెన్ తగ్గినట్టే కదా కొంత.
బర్డెన్ తగ్గినట్టే.
ఓవరాల్గా ఎలా ఉంది స్కీమ్ పెట్టింది, యూజ్ అంటారా మహిళలకి?
యూజ్ బాగుంది.
ఇంతకుముందు బస్ పాస్ లైన్స్ కూడా క్యూ ఎక్కువ ఉండేది, కొద్దిగా స్ట్రగుల్ ఫేస్ చేసేవాళ్ళం, టైం వేస్ట్ చేసేవాళ్ళం అనేసి అయితే చాలామంది స్టూడెంట్స్ చెప్తున్నారు. వాస్తవమేనా అది?
వాస్తవమే. చాలా క్యూస్ ఉండేవి, పెద్ద పెద్దగా, చాలా వెయిటింగ్ ఉండేది అవర్స్ అవర్స్ పాస్ చేయించుకోవడానికి. సో టైం సేవ్ అయిందనే చెప్పొచ్చు.
స్టూడెంట్స్కి గవర్నమెంట్లో బాగానే ఉందా? ఏం చేస్తుంటారమ్మా మీరు?
Government hospital sanitation supervisor.
Okay, ఎంత వస్తుందమ్మా నెల అయ్యేసరికి మీకు?
పదివేలు వస్తాయి.
పదివేలు వస్తుంది. ఎప్పటి నుండి పని చేస్తున్నారమ్మా?
మూడు సంవత్సరాల నుంచి.
మూడు సంవత్సరాల నుంచి పని చేస్తున్నారు. ఎవరెవరు ఉంటారు మీ ఇంట్లో?
మా ఇంట్లో ఇద్దరు కొడుకులు, ఓ పాప, నేను, నలుగురు.
హస్బెండ్ లేరమ్మా?
లేరు.
అంటే మీరే మీ కుటుంబాన్ని పోషిస్తున్నారు. సో హాస్పిటల్కి వెళ్ళి పదివేల రూపాయల జీతంతో పోషిస్తున్నారు.
అవును.
సో మరి ఇప్పుడు గవర్నమెంట్ ఏమో స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సులు లాంచ్ చేశారు కదమ్మా, ఇవి పెట్టిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు?
దీనివల్ల చాలామంది ఏంటంటే ఇబ్బంది పడుకోకుండా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, గబుక్కున ఏదన్నా తెచ్చుకోవాలన్నా వెళ్ళగలుగుతున్నారు.
నెల అయ్యేసరికి ఎంత ఆదా అవుతుందమ్మా?
నాకు బస్ పాస్కి వెయ్యి రూపాయలు కట్టేదాన్ని, ఆ వెయ్యి రూపాయలు సేవింగ్ అవుతుంది, ఆదా అవుతుంది.
అంటే వెయ్యి రూపాయలు మీకు ఆదా అవుతున్నాయి. గారు ఏం చేస్తుంటారండి?
ఎస్‌బీఐ కార్డ్స్‌లో వర్కింగ్.
ఎస్బీఐలో చేస్తుంటారు. ఓకే, డైలీ వెళ్తుంటారా మీరు బస్సులో?
డైలీ వెళ్తాను.
డైలీ వర్కింగ్ డే అంతా వెళ్తుంటారు. వర్కింగ్ డేస్ ఎంత అవుతుంది మీకు బస్సులో? ఎంత ముందు ఉచిత బస్సు పెట్టక ముందు ఎంత అయ్యేది ఎవ్రీ మంత్?
బస్ అయితే కనుక twelve hundred
bus pass అయితే ట్వెల్వ్ హండ్రెడ్. మరి ఇప్పుడు బస్ పాస్ అవసరం లేదు కదా ఇంకా,
ఫ్రీ టికెట్.
అంటే ట్వెల్వ్ హండ్రెడ్ సేవ్ అవుతుంది.
సేవ్ అవుతుంది.
ఈ ట్వెల్వ్ హండ్రెడే కాకుండా ఇంకా మీరు బస్ పాస్ చేయించుకునే బడ్డెన్ కూడా తగ్గుతుంది కదా అక్కడ క్యూ లైన్లో.
నాకు సేవ్ అవుతున్నట్టే కదా అమౌంట్.
ఇంతకుముందు బస్ పాస్ చేయించుకోవడానికి ఎంత సమయం పట్టేది మీకు?
మినిమమ్ ఒక్కొక్కసారి half an hour, half an hour ఇంకా జాబ్‌కెళ్ళడానికి కూడా టైం పట్టేది మాకు.
ఓకే,
ఇప్పుడు ఇంకా అక్కడ వెయిట్ చేయకోకుండా డైరెక్ట్‌గా ఆఫీస్‌కి కూడా వెళ్ళిపోతున్నాను.
మరి ఏం చెప్తారు
చాలా మందికి కూడా మనీ సేవ్ అవుతది. కొంతమంది లేని వాళ్ళకి కూడా ఇది the best అననంట.
అంటే గవర్నమెంట్ తీసుకొచ్చిన నిర్ణయం మంచిదా అంటారు?
గుడ్.
లక్ష్మి గారు ఏం చేస్తుంటారండి మీరు?
ఫ్యామిలీ ఆఫీస్లో హౌస్ కీపింగ్ చేస్తాను.
House keeping. Regular permanent job అండి మీది? Temporary?
Temporary job.
Temporary job. ఎంత వస్తుందండి మీకు?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు. రోజు వెళ్ళాలండి?
రోజు వెళ్ళాలి.
ఎంత టైమింగ్స్ ఎట్లా? ఎంత?
తొమ్మిదిన్నర కాడ నుంచి ఆరున్నర వరకు.
ఆరున్నర. రోజు కష్టపడి. ఎవరెవరు ఉంటారండి మీ ఇంట్లో?
నేను మా వారు
ఇద్దరు సంపాదన ఇట్లా హౌస్ కీపింగ్ చేసి సంపాదన.
సంపాదిస్తున్నాం.
సో మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు స్త్రీ శక్తి అని చెప్పేసి పథకం తీసుకొచ్చాడు కదా, మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు. సో ఎట్లా ఉంది ఈ పథకం పెట్టిన తర్వాత? అంటే మహిళలందరికీ ఉపయోగపడాలని చెప్పేసి ఈ పథకం తీసుకొచ్చారు. సో ఉపయోగపడుతుందా ఈ పథకం వల్ల?
ఉపయోగం పడుతుంది, పర్వాలేదు. చంద్రబాబు వల్ల సేఫ్ మాకు, ఏ బాధ లేదు. ఎన్నాళ్ళు వంద రూపాయలు పెట్టేవాళ్ళు, ఇప్పుడు బాగా ఫ్రీ పట్టింది, ఫ్రీగానే ఉంది.
ఎంత ఆదా అవుతుందమ్మా మీకు? ఇంతకుముందు ఎంత డబ్బులు ఖర్చు అయ్యేవి, ఇప్పుడు ఎంత ఆదా అవుతుంది ఫ్రీ ఉచిత?
వంద రూపాయలు అయ్యేవి, ఒక్కోసారి ముప్పై రూపాయలు అలాగా. ఆ బస్సులో
ఓవరాల్ ఒక నెల అయ్యేసరికి మనం అనుకుంటాం కదా నాకు బస్ ఛార్జీకి ఎంత అవుతుంది ఒక నెలకని చెప్పి, ఇప్పుడు ఎంత తగ్గింది?
తగ్గింది, తో వెయ్యి రూపాయలు సేవ్ సేవ్ అయినాయి,
ఓవరాల్ యావరేజ్గా ఒక వెయ్యి రూపాయలు అయితే మీకు ఆదా అయింది.
సేవ్ సేవ్ అయింది.
మంచిదేనమ్మా పథకం?
పథకం మంచిదే సరే, వేస్ట్ ఏం లేదు.
అంతేనా? మరి ఏమైనా వేస్ట్ అంటారు ఈ పథకం?
చంద్రబాబు చేసింది ఏ కరెక్టే, బాగానే ఉంది, బాగానే ఉంది.
కరెక్టేనా? బాగానే ఉందా? ఏం చదువుతున్నారు?
B Tech final year.
ఎలా ఉంది స్టూడెంట్స్కి ముఖ్యంగా ఈ ఫ్రీ బస్ స్కీమ్ వచ్చిన తర్వాత ఎట్లా అనిపిస్తుంది అసలు? ఏమైనా చేంజ్ ఉందా అంత ముందుకి ఇప్పటికి?
ఇంత ముందుకి ఇప్పటికి చాలా చేంజ్ ఉంది. మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంతకుముందు అయితే చాలా టైం వేస్ట్ అయ్యేది మాకు. బస్ పాస్ రెన్యువల్కి కానీ అలా బస్సెస్ చేంజ్ అవ్వడం కానీ. ఇప్పుడు మాత్రం అంతా ఫ్రీగానే ఉంది.
ఇంతకుముందు అంటే బస్ పాస్ ఎంత మీకు ఛార్జ్ అయ్యేది?
మాకు general pass monthly three fifty rupees.
త్రీ ఫిఫ్టీ రూపీస్ అనేది సేవ్ అవుతున్నాయా?
ఆ! సేవ్ అవుతున్నాయండి.
ఏమంటున్నారు మీ పేరెంట్స్? అంటే ఈ త్రీ ఫిఫ్టీ రూపీస్ మీ పేరెంట్స్ దగ్గర అడిగి తీసుకునే వాళ్ళు కదా, సో వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు?
వాళ్ళు ఏమనట్లేదు. ప్లస్ వాళ్ళకి చేంజ్ సేవ్ అవుతున్నాయి అన్నమాట.
సేవ్ హ్యాపీనా పేరెంట్స్ కావచ్చు, మీరు కావచ్చు, అందరూ హ్యాపీ.
హ్మ్. ఆ! అందరూ హ్యాపీనే.
అంటే మీకైతే బస్ పాస్ కోసం అంటే రెన్యువల్ కోసం వెయిట్ చేసే టైం అంతా కూడా సేవ్ అవుతుంది, టైము సేవ్ అవుతుంది, అమౌంట్ సేవ్ అవుతుంది.
ఆ! అవునండి. రెండు.
ఇక్కడ బస్సులో కండక్టర్స్ ఏం అడుగుతున్నారు? ఐడి ప్రూఫ్స్ ఏం అడుగుతున్నారా మీకు?
ఆధార్ కార్డు కానీ, వాటర్ ప్రూఫ్ ఐడీ కానీ ఏదన్నా అడుగుతున్నారు.
ఆధార్ కార్డు ఏదైనా ఐడి ప్రూఫ్ చూపిస్తే ఎలో చేస్తారు.
మాకు అలా ఇస్తున్నారు. ఫ్రీ.
బాగానే ఉందా ఫ్రీ బస్ పెట్టిన తర్వాత? ఏమైనా రష్ ఎక్కువైందా, లేదంటే హ్యాపీగా మీ స్టూడెంట్స్ మీరు కాలేజీలకు వెళ్తున్నారా?
ఆ! ఫ్రీగా టైంకెళ్తున్నాం కాలేజ్‌కి.
టైంకి వెళ్తున్నారు.
హ్మ్.
ఓవరాల్గా ఎలా మరి ఏం చెప్తారు? చంద్రబాబు నాయుడు ఇటువంటి స్కీమ్ తీసుకొచ్చారు కదా మీ మహిళల కోసం, ఆయనకి ఏం చెప్తారు?
ఇలాంటి పథకాలు మాకెన్నో తీసుకురావాలని కోరుకుంటున్నాం.
నా పేరు శ్రీలక్ష్మి అండి.
శ్రీలక్ష్మి గారు ఏం చేస్తుంటారండి?
ఫైనాన్స్ సెక్టర్లో జాబ్ చేస్తాను.
ఫైనాన్స్ సెక్టర్లో జాబ్ చేస్తున్నారు. ఓకే, వర్కింగ్ ఉమెన్. డైలీ ఉంటుందండి వర్కింగ్?
డైలీ ఉండేది.
డైలీ ఇట్లానే బస్సు మీద వెళ్ళి వస్తుంటారా?
లోనే సార్.
బస్సు మీద. ఎంత మరి ఎట్లా ఉంది ఇప్పుడు స్త్రీ శక్తి పథకం కింద చంద్రబాబు నాయుడు ఉచిత బస్సు ప్రయాణం అవైలబుల్ చేశారు కదా అందరికీ, ఎట్లా ఉంది అసలు?
చాలా హెల్ప్ఫుల్ అవుతుంది సార్. బర్డెన్ తగ్గుతుంది ప్రతి మంత్. మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా హెల్ప్ చేసినట్టు. చాలా thank you sir.
ఓవరాల్గా ఎంత సేవ్ అవుతుందండి?
ట్వెల్వ్ హండ్రెడ్ సేవ్ అవుతున్నాయి సార్.
ట్వెల్వ్ హండ్రెడ్ సేవ్ అవుతుంది. అంటే ఉపయోగ చాలా బాగుందని ఉపయోగపడుతుందండి మహిళలకి ఈ పథకం, కుటుంబాలకి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి కావచ్చు, ఎవరైతే వర్కింగ్ డైలీ వర్క్ చేసే వాళ్ళు కావచ్చు,
హెల్ప్ఫుల్ అయింది సార్. చాలా మందికి హెల్ప్ఫుల్ అయింది. చాలా చాలా thank you sir.
అంతే.
అంటే ఓవరాల్గా ఈ స్కీమ్ పెట్టడం వల్ల మీకు బాగా యూజ్ అవుతుందా స్టూడెంట్స్కి ముఖ్యంగా?
యూజ్ అవుతుంది.
వాళ్ళు అదే అంటున్నారు, స్టూడెంట్స్ ఇంతకుముందు క్యూ లైన్లో వెయిట్ చేసేవాళ్ళు, ఆ వెయిటింగ్ లేకుండా వాళ్ళకి ఆధార్ కార్డు ద్వారా ఇంకా జీరో ఫేర్ టికెట్ ఇచ్చి పంపిస్తామని చెప్తున్నారు. పంపించిన చేస్తున్నారా వాళ్ళు?
హ్మ్. చేస్తున్నారు.
మీరేం చేస్తుంటారు?
B Tech second year.
B Tech second year. ఏ college?
Potti Sriramulu.
Potti Sriramulu college. Okay, మరి ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టారు కదా, ఎట్లా ఉంది ఈ పథకం అసలు?
చాలా బావుంది. మాకంతా సేవ్ అంటే కొంచెం తేలిగ్గా ఉంది. మా పేరెంట్స్‌కి కొంచెం బర్డెన్ తక్కువగా ఉంది. అమౌంట్ కొంచెం సేవ్ అవుతుంది మాకు.
ఎలా ఉంది ఓవరాల్గా పథకం బాగుందా ఈ స్కీమ్ అనేది?
బాగుంది.
ఏం చెప్తారు మరి చంద్రబాబు నాయుడు మీకోసం ఇట్లాంటి పథకం పెట్టారు కదా,
thank you చెప్తాం.
Thank you చెప్తాం.
It's a good scheme అని చెప్తా నేను.
ఓవరాల్గా బాగానే ఉందా ఈ గవర్నమెంట్?
చాలా బావుంది.
ఆ! చాలా హ్యాపీగా.